హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్. ఫ్రెండ్స్, మీకు చిన్న డౌట్ రావచ్చు, ఆ గోల్డ్ వర్క్ చేసేటైనా ఈ బ్లౌజ్ వర్క్స్ చూపిస్తున్నాడు ఏందని చెప్పేసి మీకు చిన్న డౌట్ రావచ్చు కదా. అయితే ఈ బిజినెస్ మా మా వైఫ్దండి. మేము ఈమె కొత్తగా స్టార్ట్ చేసింది వర్క్. ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను, నేను ఏదైనా బిజినెస్ పెడతాను అని అంటే సరే అని చెప్పేసి ఓకే అని అనుకున్నాము. సో ఈ దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మా ఏరియాలో చాలామంది అడుగుతుంటారు మగ్గం వర్క్స్ అని చెప్పేసి, శారీస్ ఇవన్నీ అడుగుతుంటారు. సో అలాగని చెప్పేసి మేము ఇవి కొన్ని మోడల్స్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ మన దగ్గర కొన్ని మోడల్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదొక మోడల్ అండి, చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదొక కలరు, ఇది మనకి ఇక్కడ ఇది దీన్ని ఏమంటారు, ఇక్కడ ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇదేమో హ్యాండ్స్కి అనుకుంటాను, ఇది హ్యాండ్స్కి వస్తుంది కదా డిజైన్. ఇది ఇదొక మోడల్. దీని వెనకాల మనకి ఇగో ఇలాంటి డిజైన్ వస్తుంది. ఇవి రెండు సేమ్ కలరు. ఇదొక కలరు, మళ్ళీ దానిపైన దాని వెనకాల ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా లైనింగ్ టైప్ వచ్చింది. ఇదొక మోడల్. తర్వాత ఇది ఒక కలరు, దీనికి ఇక్కడ ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది. తర్వాత ఇదొక కలరు, దీని వెనకాల సైడ్ ఇలా వచ్చింది. ఇంకా ఇదొక కలరు, ఇది మనకి సిల్వర్ కలర్లో వచ్చింది. ఇక్కడ ఈ థ్రెడ్ అంతా కూడా సిల్వర్ కలర్లో వచ్చింది. ఇది ఇదొక బ్యాక్ సైడ్ వచ్చిన డిజైన్ ఇది. తర్వాత ఇదొక కలరు, దీనికి బ్యాక్ సైడ్ ఇది హ్యాండ్స్ అను, అదే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే హ్యాండ్స్ అని అనుకోండి. తర్వాత ఇది తర్వాత ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇది ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్స్కి. ఇదొక కలరు, ఇది వచ్చేసి హ్యాండ్స్కి. ఇంకా ఉన్నాయండి, చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి మగ్గం వర్క్, చాలా తక్కువ డిజైన్లో ఉన్నాయండి. ఇది తక్కువ వర్క్ చాలా తక్కువ వచ్చింది. ఇది మనకి ఇందులో హెవీ వర్క్ కూడా ఉన్నాయి. ఇదొక కలరు, తర్వాత వచ్చేసి ఇదొక కలరు. ఈ డిజైన్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంది, సేమ్ డిజైన్ కానీ కలర్ వేరు. ఇది కొంత హెవీ వర్క్ ఉంది, ఇది కొద్దిగా హెవీ వర్క్ వచ్చింది. ఇది కూడా హెవీ వర్క్.
ఇదొక కలర్, ఇక మళ్ళీ ఇదొక కలర్, ఇది ఒక కలరు, ప్లస్ ఇది ఒక కలరు. ఫ్రెండ్స్ చాలామంది అంటుంటారు ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటున్నాము అని చెప్పేసి. అలాంటి వాళ్ళు ఇలా మామూలుగా చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మనకు కొద్దిగా ఫ్రెండ్స్ సర్కిల్ ఉండేసి మనం మాల్ తెచ్చే మాల్ ఏదో కరెక్ట్గా కొద్దిగా మంచి మాల్ తీసుకొచ్చామనుకో ఆటోమేటిక్గా సేల్ అవుతుందని అనుకుంటున్నాము మేమైతే. పర్వాలేదు, మేము తెచ్చినప్పటి నుంచి పర్వాలేదు, మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ ద్వారా ఇంకా వేరే వాళ్ళు మాల్ తీసుకెళ్తున్నారు. ఓకే, మేమైతే హ్యాపీ. ఓకే, మీకు కూడా ఇలాంటి ఆలోచన ఉంటే కంపల్సరీ మీరు ట్రై చేయండి. మనము ఏదైనా ట్రై చేస్తేనే కదా మనకు కొద్దిగా ఐడియా అనేది వచ్చేది. పది రూపాయలు బిజినెస్లోకి వచ్చినప్పుడు పది రూపాయలు లాభ లాభం రావచ్చు, దానికంటే నష్టం కూడా రావచ్చు. నష్టం వచ్చినప్పుడు కూడా బాధపడకుండా మనము ఒక ప్రయత్నం అనేది చేయాలి, తప్పేం లేదు. సో సో మా వాళ్ళకైతే నేను ఇట్లా చిన్నగా ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా పెట్టించాను, ఒకసారి చూడండి మీరు. ఇంకా ఉండే తల సైడ్ కొన్ని కొన్ని మాల్స్ ఉండే, అయిపోయినాయి కొన్ని. ఇవి డ్రెస్సులు అని చెప్పేసి, ఇవి శారీస్, ఈ కింద డైలీ శారీస్ ఉన్నాయి కదా. ఇంకా ఇవి కూడా ఇవి డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇవి ఇలా ఉన్నాయి, బాగున్నాయి. చాలామంది అడుగుతున్నారు, తీసుకెళ్తున్నారు కూడా. ఇది వచ్చి కింద బుట్ట వర్క్ వచ్చింది మొత్తం. ఇట్లా లైనింగ్స్, ఫాల్స్ అవన్నీ ఉంటాయి కదా, లేడీస్ సంబంధించిన అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి పెట్టేశాను. పర్వాలేదండి, పెట్టినందుకైతే మేము హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళు, వీళ్ళు బాగానే తీసుకెళ్తున్నారులేండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఎవరైనా ఇళ్ళల్లో ఉండి టైంపాస్ అవుతలేదు, ఏమైనా చిన్న బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఇలాంటి బిజినెస్ చేయొచ్చు కంపల్సరీ, మీకు బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన ఐడియా మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి మూడు కూడా. ఒక పది రూపాయలు మనం బిజినెస్లో ఉన్నప్పుడు పది రూపాయలు లాభం రావచ్చు, నష్టం రావచ్చు. దానికోసం మనం బాధపడొద్దు. ఒకవేళ క్లిక్ అయితే మీ అదృష్టం అండి, చెప్పలేము, బాగుంటుంది బిజినెస్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.